సో అమెరికా అధ్యక్షుడు donald trump చేస్తున్నటువంటి కంపు మీ అందరికీ తెలిసిందే. 5 లక్షల మంది మైగ్రెంట్ల హోదా రద్దు చేసిండు. మళ్ళా రోజుకొక పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం అంటారు కదా, ఇది వాతావరణం తగ్గుతలేదు. అమెరికాకు సంబంధించిన donald trump వేసినటువంటి పిడుగులు. అమెరికాలో ఉంటున్న 4 దేశాల వలసదారులకు trump షాక్. త్వరలో వారిని సొంత దేశాలకు పంపుతామని ప్రకటన. క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనుజులా దేశాలపై ఎఫెక్ట్. సర్కార్ నిర్ణయంపై ఫెడరల్ కోర్టులో దావాలు. అమెరికా చట్టాలకు కట్టుబడి ఉండండి అని చెప్పేసి అయితే కేంద్రం అంటుంది. ఒకసారి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయ్యో వామ్మో, అమెరికాలో ఉంటున్న లక్షలాది మంది మైగ్రెంట్లకు టెంపరరీ హోదాను రద్దు చేస్తున్నట్లు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ శాఖ ప్రకటించింది. మరో నెల రోజుల్లో క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనుజులా దేశాలకు చెందిన సుమారు 5.32 లక్షల మందిని వారి వారి దేశాలకు డీపోర్ట్ చేయనున్నట్టు స్పష్టం చేసింది. యుద్ధాలు, సంక్షోభాలు నెలకొన్న క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనుజులా దేశాల పౌరులకు గత అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో హ్యూమనిటేరియన్ పేరోల్ కింద అమెరికా ఆశ్రయం కల్పించింది. ఈ 4 దేశాల నుంచి నెలకు 30,000 మందికి టెంపరరీ హోదాతో అమెరికా వచ్చి 2 ఏళ్లు పని చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది. దీంతో అక్టోబర్ 2022లో లక్షలాది మంది అమెరికాకు వలస వచ్చారు. అయితే వీరందరూ ఈ ఏడాది ఏప్రిల్ 24 లేదా ఫెడరల్ రిజిస్టర్లో నోటీస్ పబ్లిష్ చేసిన 30 రోజుల తర్వాత లీగల్ స్టేటస్ను కోల్పోతారని శుక్రవారం యుఎస్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మంత్రి క్రిస్టీ నోయం వెల్లడించారు. అమెరికా గత అధ్యక్షులు సంక్షోభాల్లో ఉన్న ఆయా దేశాల బాధిత పౌరులకు ఆశ్రయం కల్పించేందుకు అమలు చేస్తున్న హ్యూమనిటేరియన్ పేరోల్ దుర్వినియోగం అవుతోందని, అందుకే తాము ఈ పాలసీని రద్దు చేస్తామని president trump ఇంతవరకే ప్రకటించారు. ట్రంప్ ఆదేశాల మేరకు నేపథ్యంలో తాజాగా ఈ పాలసీ కింద వచ్చిన మైగ్రెంట్లకు టెంపరరీ హోదా రద్దు చేయనున్నారు. అమెరికాలో ఉండేందుకు చట్టబద్ధమైన హక్కు లేని వాళ్ళంతా పేరోల్ టర్మినేషన్ డేట్లోగా తప్పకుండా డీపోర్ట్ కావాల్సిందే అని హోమ్ల్యాండ్ సెక్యూరిటీ తేల్చి చెప్పింది. ఫెడరల్ కోర్టులో దావాలు. ట్రంప్ సర్కార్ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ అమెరికన్ పౌరులు, ఇమిగ్రెంట్ల గ్రూప్ ఆధ్వర్యంలో వివిధ రాష్ట్రాల్లోని ఫెడరల్ కోర్టులో పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. ఈ 4 దేశాల పౌరులకు హ్యూమనిటేరియన్ పేరోల్ను పునరుద్ధరించాలని అయితే విజ్ఞప్తి చేశారు.